హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ ఉమాని. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇది మొన్న మొన్నటి క్లిప్ అండి. ఏంటంటే నా హెల్త్ బాగోలేదని చెప్పాను కదా, అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. ఆ రోజు నేను గోపాలపురంలో ఉన్నప్పుడే షూట్ చేశాను ఈ వీడియో. బాగుంది కదండి, బ్యూటిఫుల్గా ఉంది కదా నేచర్. ఆ రోజు ఫుల్గా మబ్బు పట్టి వర్షం పడుతుంటే తీసానండి. ఇంకా వచ్చేద్దాం. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఆ రోజు తీసానండి వీడియో. మా హౌస్ అండి అక్కడ. మా అమ్మ వాళ్ళు పూజలు చేస్తారు ఎక్కువ. హిన్ మామూలుగా అందరూ పూజలు చేసేలాగే పూజలు చేస్తారండి, కానీ బాగా చేస్తారు. నేను అంతగా ఇంట్రెస్ట్ చూపను, కానీ మా వాళ్ళు మాత్రం చాలా బాగా చూస్తారు. ఇక్కడ మొక్కలండి చూడండి. మా అమ్మ వాళ్ళ ఇంటి కూడా మా నాన్న చూసుకుంటాడు ఇంకా మొక్కలు అవన్నీ. అమ్మేమో పూజలు చేస్తుంది, నాన్నేమో ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు. ఇక్కడికి వస్తే ఏదో తెలియని మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎవరికైనా అంతేలే, పుట్టింటికి వస్తే ప్రతి ఆడపిల్లకి అంతేనండి. చూడండి ఇక్కడ మొత్తం ఇవన్నీ వాళ్ళ పూజకి పెట్టడానికి, దేవుడికి పెట్టడానికి పెంచుకున్నారు మొక్కలన్నీ. పువ్వులు మార్నింగ్ టైం లేచినప్పుడు ఇవి కోసి దేవుడి దగ్గర పెడతారు, తులసి తులసమ్మ దగ్గర పెడతారు. ఇక్కడికి వస్తే కొద్దిగా మనశ్శాంతిగా ఉంటుంది నాకు. నా హెల్త్ బాగాలేదండి అసలు, అందుకే వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఎవరన్నా చేసుకున్న వాళ్ళంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మా అమ్మ వాళ్ళలో పూర్తిగా చూపించలేకపోతున్నాను, ఈసారి తప్పకుండా చూపిస్తాను చూడండి. సగం సగమే చూపించాను, ఎందుకంటే వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నట్టు. అందుకే ఇంకా నేను అది పసుపు మొక్క అండి, సగమే చూపించాను. వీడియో పెట్టేంత ఓపిక కూడా లేదు, చాలా నీరసంగా ఉంది, హెల్త్ అస్సలు బాగోలేదండి. ఇప్పుడు అందరికీ జ్వరాలు, దగ్గు ఇవే కదండి. ఇది బయట సైడ్ అండి, రోడ్డు పైన ఇది. చూడండి ఫ్రెండ్స్ మా ఇల్లు అదిగోండి, అది లోపల సైడు తులసి మొక్క కింద చూపించాను కదా, అదిగోండి మా ఇల్లు అది. ఎర్నగూడెంలో ఒక ఇల్లు ఉంది, నల్లజర్లలో ఒక ఇల్లు ఉంది. అంటే నాకు ఇద్దరు అమ్మలు అనమాట, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. మా అమ్మ వాళ్ళకి పిల్లలు లేరని, ఆడపిల్లలు లేరని నన్ను దత్తతకి ఇచ్చుకున్నారు. ఇదేమో నల్లజర్ల, ఇక్కడే పుట్టాను, ఎర్నగూడెంలో పెరిగాను. నైట్ అయిపోయిందండి. ఇంకా నైట్ అయ్యి అమ్మ తులసి మొక్క దగ్గర, తులసమ్మ దగ్గర నీళ్లు చల్లి అవి పెడుతుంది, ముగ్గు పెడుతుంది. Thank you, please subscribe, share and thank you.